Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మట్లాదివారం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం కనుక మనం చూసినట్లయితే, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును కాక అనుంటుంది. యేసు ప్రభువారు తన ముప్పై మూడున్నర సంవత్సర జీవిత ప్రయాణంలో పదకొండు సార్లు యెరూషలేమునకు వచ్చారు. కానీ పదకొండవసారి వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైన రీతిలో వచ్చారు. ఎందుకు ప్రత్యేకంగా వచ్చారు అనంటే, ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉన్న సమస్య పాపం. పాపం అనే సమస్యలో చిక్కుకొని బయటకు రాలేక అల్లాడిపోతున్న మన కోసం ఎంతో ఇష్టంగా తన ప్రాణాన్ని అప్పగించటానికి గాడిద మీద యెరూషలేమునకు వచ్చారు. ప్రయాణించటానికి గుర్రాలున్నాయి, ఏనుగులున్నాయి, ఒంటెలున్నాయి. కానీ యేసయ్య గాడిదనే ఎందుకు ఏర్పరచుకున్నారనంటే, పూర్వం ఎవరైనా గాడిద మీద పట్టణంలోనికి ప్రవేశిస్తున్నారు అంటే వారు సమాధాన వార్తతో, శాంతి వార్తతో వస్తున్నారని భావించేవారు. సమాధానము లేక పాపంలో చిక్కుకున్న వారి కోసం యేసయ్య శాంతి వార్తతో యెరూషలేములో ప్రవేశించారు. గాడిద మీద రావాలని అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల క్రితమే జెకర్యా అనే ప్రవక్త తన గ్రంథంలో ప్రవచించారు. ఆ ప్రవచనం నెరవేరు రీతిగా గాడిద మీద ప్రయాణించారు. యేసయ్య యెరూషలేములోనికి ప్రవేశిస్తున్న సమయంలో చుట్టూ ఉన్న ప్రజలు వారి పై వస్త్రాలు తీసి కింద పరిచి యేసయ్యను ఆహ్వానించినట్లుగా లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చూడొచ్చు. ఇది కొత్తగా జరిగిన సంగతి కాదు. పాత నిబంధనలో యాహు అనే రాజు ప్రవక్త చేత అభిషేకింపబడి రాజుగా తన పట్నంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు తన స్నేహితులు, ఆ పట్నంలో ఉన్న ప్రజలు వారి పై వస్త్రాలు కప్పి రాజును ఆహ్వానించినట్టు రెండవ రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తాం. ఒక వ్యక్తిని వారి రాజుగా అంగీకరించి వారి పట్టణంలోనికి ఆహ్వానిస్తున్నప్పుడు ఈ విధంగా చేసేవారు. యేసయ్యను రాజులకు రాజు అని నమ్మి వారి పై బట్టలు కప్పి ఆహ్వానించారు. యేసయ్య జన్మించినప్పుడు హేరోదు అని ఒక రాజున్నాడు. హేరోదు తనకున్న అధికారాన్ని బట్టి, తన శక్తిని బట్టి ఎంతోమందిని అన్యాయంగా ప్రాణాలు తీశాడు. కానీ యేసయ్య తన అధికారాన్ని బట్టి పాపము నుంచి విడిపించి నిత్య జీవాన్ని మనకిస్తున్నాడు. ఆయన అధికారానికి నీ జీవితాన్ని అప్పగించావా? నీ రాజుగా యేసయ్యను అంగీకరించావా? హోసన్నా జయము అని కేకలు వేస్తూ ఆయనను ఆహ్వానించారు. హోసన్నా అనే మాటకు ఒక భాషలో ఇప్పుడే మమ్మల్ని రక్షించు అని అర్థం. వారు రాజుగా మాత్రమే కాదు, రక్షకుడిగా కూడా యేసయ్యను నమ్మారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసయ్యను నిజరక్షకుడిగా అంగీకరించావా? గాడిద ఈ లోకంలో విలువలేని జంతువు, వంకరు కాళ్ళు కలిగిన జంతువు.
కట్టబడిన గాడిదను ఎప్పుడైతే యేసయ్య చూసి తన కట్లు విప్పి తన యొద్దకు చేర్చుకున్నాడో దాని విలువ మారిపోయింది. నీవు నేను కూడా అనేకమైన పాపముల చేత, శోధనల చేత కట్టబడి ఈ లోకంలో విలువలేని వారిగా ఉన్నాం కదా. యేసయ్యను నీ రాజుగా అంగీకరించి నీ జీవితంలో దేవుని అధికారానికి నీవు ఒప్పుకుంటే నీ జీవితం కూడా మార్చబడుతుంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్న గాడిదను ఇప్పటికీ ప్రతి సంవత్సరం మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. నీ జీవితంలో కూడా యేసయ్య ఉంటే నీవు కూడా గొప్ప సాక్షిగా మార్చబడతావు. ఈ లోకంలో నీవు లేకపోవచ్చు, ఈ లోకాన్ని విడిచి నీవు వెళ్ళిపోవచ్చు, కానీ నీ సాక్ష్యం మాత్రం ఈ లోకంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. కాబట్టి యేసయ్యను నీ జీవితంలో నీ రాజుగా అంగీకరించి నిజరక్షకుడిగా నమ్మి గొప్ప సాక్షిగా బ్రతుకు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.